ఉక్రెయిన్తో సుదీర్ఘంగా సాగుతున్న యుద్ధంలో రష్యా నిషేధిత రసాయన ఆయుధాలను ఉపయోగించినట్లు నెదర్లాండ్స్, జర్మనీ నిఘా సంస్థలు వెల్లడించాయి. రష్యాపై కఠిన ఆంక్షలు విధించాలని డచ్ రక్షణ మంత్రి రూబెన్ బ్రెకెల్మన్స్ డిమాండ్ చేశారు. గత ఏడాది రసాయన ఆయుధాల వినియోగంపై రష్యా, ఉక్రెయిన్ పరస్పరం ఆరోపించుకున్నట్లు రసాయన ఆయుధాల నిషేధ సంస్థ ఓపీసీడబ్ల్యూ తెలిపింది. అయితే ఈ ఆరోపణలకు తగిన ఆధారాలు లేవని వెల్లడించింది. పూర్తి స్థాయిలో దర్యాప్తునకు మాత్రం ఓపీసీడబ్ల్యూ ఆదేశించలేదు.
మూడేళ్లకు పైగా ఉక్రెయిన్తో సాగుతున్న యుద్ధంలో రష్యా నిషేధిత రసాయన ఆయుధాలను ప్రయోగించినట్లు నెదర్లాండ్స్, జర్మనీ నిఘా సంస్థలు వెల్లడించాయి. ఇందుకు సంబంధించిన ఆధారాలను సేకరించాయి. ఉక్రెయిన్ సైనికులను ఉక్కిరిబిక్కిరి చేసి చంపేందుకు మాస్కో వీటిని ఉపయోగించిందని డచ్ రక్షణ మంత్రి రూబెన్ బ్రెకెల్మన్స్ అంతర్జాతీయ మీడియాతో పేర్కొన్నారు. మాస్కోపై కఠిన ఆంక్షలు విధించాలని రూబెన్ పిలుపునిచ్చారు. ఉక్రెయిన్పై రష్యా రసాయన ఆయుధాల వినియోగం సాధారణంగా మారిందని, విస్తృతంగా మారుతోందని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీ ఉపయోగించిన క్లోరోపిక్రిన్ను రష్యా ఉపయోగిస్తున్నట్లు గత ఏడాది మేలో అమెరికా ఆరోపించింది. రష్యా నిషేధిత రసాయన ఆయుధాలు వినియోగించినట్లు తమ వద్ద వేలాది ఆధారాలు ఉన్నాయని ఉక్రెయిన్ చెబుతోంది. అయితే ఇలాంటి ఆరోపణలను గతంలోనే రష్యా ఖండించింది. ఉక్రెయిన్ ప్రయోగించిన పేలుడు పదార్థాల్లోనే క్లోరోపిక్రిన్ ఉన్నట్లు ఆరోపించింది. అయితే రష్యా ఆరోపణలను ఉక్రెయిన్ ఖండించింది. రష్యా ప్రయోగించిన రసాయన ఆయుధాల కారణంగా ఉక్రెయిన్లో ముగ్గురు మరణించారని డచ్ రక్షణ మంత్రి రూబేన్ ఆరోపించారు. రెండు వేల ఐదు వందల మంది వరకు గాయపడ్డారని ఆ దేశ ఆరోగ్య శాఖ అధికారుల నివేదికలో తేలిందన్నారు. రష్యా ఈ రసాయన ఆయుధాలను విపరీతంగా ఉపయోగించడం ఉక్రెయిన్తో పాటు ఇతర దేశాలకు హానికరమేనన్నారు. ఈ క్రమంలో ఆ దేశంపై మరింత ఒత్తిడి తెచ్చి పలు ఆంక్షలు విధించాలన్నారు. ఇంటెలిజెన్స్ తాజా నివేదికను డచ్ పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. రసాయన ఆయుధాల నిషేధ సంస్థ ఓపీసీడబ్ల్యూలో నూట తొంభై మూడు సభ్యదేశాలు ఉన్నాయి. గత ఏడాది రసాయన ఆయుధాల వినియోగంపై రష్యా, ఉక్రెయిన్ పరస్పరం ఆరోపించుకున్నట్లు ఓపీసీడబ్ల్యూ తెలిపింది. అయితే వీటికి తగిన ఆధారాలు లేవని తెలిపింది. పూర్తి స్థాయిలో దర్యాప్తునకు మాత్రం ఓపీసీడబ్ల్యూ ఆదేశించలేదు.